CM Kejriwal ఆరోగ్యంపై హెల్త్ రిపోర్ట్ ఇచ్చింది ఎయిమ్స్ మెడికల్ బోర్డు. జైల్లో కేజ్రీవాల్ ఆరోగ్యంగానే ఉన్నారని ప్రకటించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్నారు కేజ్రీవాల్. టైప్ 2 డయాబెటీస్తో బాధపడుతున్న ఆయన ఆరోగ్యంపై ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలోనే కోర్టు ఆదేశాలతో ఐదుగురు ఎయిమ్స్ మెడికల్ బోర్డు సభ్యులు వీడియో కాన్ఫరెన్స్లో కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించారు. ఆయన పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారని నిర్ధారణకు వచ్చారు. దాదాపు అరగంట పాటు ఎయిమ్స్ డాక్టర్లు కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ప్రస్తుతం తీసుకుంటున్న మెడిసిన్నే కొనసాగించాలని మెడికల్ బోర్డు సూచించింది. మెడిసిన్లో మార్పులు చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు ఎయిమ్స్ మెడికల్ బోర్డు డాక్టర్లు. దీంతో పాటు ఆయనకు 2 యూనిట్ల ఇన్సులిన్ డోసును కొనసాగించాలని సూచించారు. వారం రోజుల తర్వాత మరోసారి కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించనున్నారు ఎయిమ్స్ డాక్టర్లు. షుగర్ ఎక్కువగా ఉందని, ఇన్సులిన్ కావాలని తన వ్యక్తిగత డాక్టర్తో రోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీట్ అయ్యే వీలు కల్పించాలని కేజ్రీవాల్ ఢిల్లీ కోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని ఈడీ వ్యతిరేకించింది. ఆరోగ్య కారణాల కింద బెయిల్ పొందేందుకే షుగర్ లెవెల్స్ పెరిగే ఆహారం తీసుకుంటున్నారని ఈడీ ఆరోపించింది.